హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన సజ్జ బూరెల్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ సజ్జ బూరెల కోసం నేను 250 గ్రామ్స్ సజ్జలను తీసుకుంటున్నానండి. ఏదైనా కొలతకి ఒక గ్లాస్ తీసుకోవాలి. నేను తీసుకున్న 250 గ్రామ్స్ ఈ గ్లాస్లో కరెక్ట్గా సరిపోయాయి. మనం మార్కెట్ నుంచి సజ్జలను తీసుకొచ్చిన తర్వాత ఒకసారి వీటిల్ని శుభ్రం చేసుకోవాలి. ఇందులో రాళ్ళు, అదేవిధంగా చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కాబట్టి వీటిల్ని ఒక చాటలోకి వేసుకొని శుభ్రంగా చెరిగి తీసుకోవాలి. ఇక్కడ నేను కొలత కోసం చూపిస్తున్నాను కదా. ఇప్పుడు వీటిల్ని నేనైతే ఈ విధంగా పుల్లలు అలాంటివన్నీ తీసేసుకొని శుభ్రంగా చెరిగి వీటిల్ని మళ్ళీ ఇదే బేసన్లోకి తిరిగి వేసుకుంటున్నాను. తర్వాత వీటిల్ని మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నీళ్ళని పోసుకొని ఈ విధంగా సజ్జలన్నీ ప్రెస్ చేస్తూ శుభ్రంగా వీటిల్ని వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ సజ్జలని 1కి 3 సార్లు వాష్ చేస్తున్నానండి. వీడియోలో నేను మీకు ఒక్కసారి వాష్ చేసినట్టు చూపిస్తున్నాను. కాకపోతే ఇక్కడ నేను 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఇందులోకి నీళ్ళను పోసుకొని వీటిల్ని రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. ఈ విధంగా రాత్రి మొత్తం నానబెట్టిన సజ్జలతో కనుక బూరెలు చేసినట్లయితే పొంగుతూ చక్కగా వస్తాయండి. అందుకోసం ఇక్కడ నేను రాత్రిపూట ఈ సజ్జలను నానబెడుతున్నాను. ఇలా మూత పెట్టి నైట్ మొత్తం నాననివ్వాలి. తర్వాత ఉదయాన్నే కాస్త ఎండకి ఈ సజ్జలని నీళ్లు మొత్తం వంపేసుకొని ఏదైనా పొడి క్లాత్ పైన ఈ సజ్జలని ఈ విధంగా వేసుకొని ఈ విధంగా మనం వేళ్లతో పల్చగా ఈ సజ్జలని ఆరబెట్టుకోవాలి. ఒక గంట పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. గంట తర్వాత ఈ సజ్జలని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బరకగా ఉండకూడదండి, కాస్త బరకగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా వద్దు, అదేవిధంగా మరీ బరకగా ఉండకూడదు. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బూరెలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. మామూలుగా నేను తీసుకున్న 250 గ్రామ్స్కి ఈ కప్పుతో మనకి 1.5 కప్పు వచ్చింది సజ్జపిండి అనేది. ఇక్కడ నేను కొలత కోసం ఈ కప్పు చూపిస్తున్నాను. దీంతో నేను 1.5 కప్పు సజ్జపిండిని తీసుకుంటున్నాను. సేమ్ కప్తో ఇక్కడ నేను హాఫ్ కప్ వచ్చేసి బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లాన్ని ఇందులోకి వేసుకొని కొంచెంగా నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి, చక్కగా బెల్లం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేస్తూ బెల్లాన్ని కరిగించుకోవాలి.
ఈ విధంగా మనకి పొంగుతూ నురగలాగా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా కలుపుతున్నట్లయితే ఈ వేడికి ఈ బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. మనకి బెల్లం సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని మనము పిండిలోకి వేసుకుందాము. దానికోసం ఏదైనా కలుపుకోవడానికి వీలుగా ఉన్న బేసన్ తీసుకొని ముందుగా ఒక కప్పు తీసుకున్నాను కదా సజ్జపిండి, ఆ సజ్జపిండిని ఇందులోకి వేసేస్తున్నాను. తర్వాత మనకి అవసరమైతే హాఫ్ కప్ అనేది యూజ్ చేసుకుందాము. ముందుగైతే ఒక కప్పు సజ్జపిండిని వేసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు సజ్జపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను వచ్చి ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మనకి మార్కెట్స్లో దొరికే డిస్టిలేటెడ్ కోకోనట్ పౌడర్ని ఇందులోకి యూజ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలని పొడి చేసుకొని తీసుకోవచ్చు. కొంతమంది అయితే పచ్చి కొబ్బరిని కూడా వాడతారు. చాయిస్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం గసగసాలని, అదేవిధంగా ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఈ విధంగా ఫిల్టర్ చేసి తీసుకుంటున్నాను. ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెంగా ఇందులోకి బెల్లం సిరప్ని మనం వడే కట్టుకుందాము. ఇప్పుడు కొంచెం సిరప్ వేస్తున్నాను. ఇది సిరప్ అనేది వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఏదైనా స్పూన్తో అయినా గరిటెతో అయినా పిండిలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో చూసుకుంటూ సిరప్ అనేది ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొంచెంగా బెల్లం సిరప్ వేసుకొని ఈ బెల్లం సిరప్ మొత్తం పిండిలోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకు సిరప్ వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేను గరిటెతో మిక్స్ చేస్తున్నానండి. కాస్త గోరువెచ్చగా ఉంటే చేత్తో మనం మిక్స్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా. మనకి పిండి అనేది సరిపోలేదు. నేను తీసుకున్న 1 కప్ పిండి అయితే సరిపోలేదు. ఈ విధంగా లూజ్గా పిండి అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం హాఫ్ కప్ పిండి ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా ఇందులోకి వేసుకుంటూ మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను హాఫ్ కప్ పిండి తీసుకుంటున్నానండి. తీసుకొని ముందుగా ఇందులోకి ఒక 3 స్పూన్స్ పిండిని వేసుకుంటున్నాను. ఒకేసారి వేసుకోవటం లేదు, ముందుగా 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. వేసుకొని ఈ పిండిలోకి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఒకవేళ ఇన్ కేస్ ఈ సజ్జ పిండి అనేది సరిపోలేదనుకోండి, ఈ ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. మీకు గోధుమ పిండి స్మెల్ అనేది ఏముండదండి, సజ్జ పిండి వాసనే వస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ బై మిస్టేక్ సరిపోలేదనుకోండి, కొంచెం గోధుమ పిండి కూడా వేసుకుంటే బాగుంటుంది.
తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండి అనేది మనం కలుపుకోవాలి. మనకి పిండి మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. మీడియంగా ఈ పిండి అనేది మనం మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం గోరువెచ్చగా ఉంది కాబట్టి నేను చేత్తో దీన్ని మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోండి, కొంచెం కొంచెం పిండి వేస్తూ. ఇలా డఫ్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక 15 నిమిషాల పాటు నానబెడితే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టండి. ఇప్పుడు బూరెల్ని వేయించుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నూనెను పోసుకోవాలి. వేయించుకోవడానికి సరిపడా నూనెను పోసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఒకవేళ కాగలేదనుకోండి, పిండి అడుగున ఈ విధంగానే ఉంటుంది. ఆయిల్ మనకి బాగా కాగింది అనేదానికి ఈ విధంగా కొంచెం పిండి వేస్తే ఈ విధంగా పైకి తేలుతున్నట్లయితే మనకి బూరెలు కూడా చక్కగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా అరిటాకు పైన ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా మనం పిండిని ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తకండి, అదేవిధంగా మరీ మందంగా ఒత్తకండి. ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా బూరెల్లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా స్లోగా డ్రాప్ చేయండి. నేను ఇక్కడ చిన్న ప్యాన్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక్కొక్కటి వేస్తున్నాను. అదే మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక కేజీ పిండి అలా తీసుకున్నట్లయితే 3-4 వేసి వేయించుకోండి. ఇలా మనము ఆయిల్లోకి వేసిన కొంచెం సేపటికే పూరీలాగా పొంగుతూ పైకి ఈ విధంగా తేలుతూ ఉంటాయి. ఈ విధంగా పొంగాలి. తర్వాత వెంటనే దీన్ని ఇంకొక వైపుకి తిప్పి దీన్ని కూడా లైట్గా ఈ కలర్లోకి చేంజ్ అయ్యేటట్టుగా మనం వేయించుకొని తీసేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే నల్లగా అయిపోతాయి కాబట్టి ఈ కలర్ మనకు వచ్చేంత వరకు వేయించితే సరిపోతుంది. వీటిల్ని మనం బయటకు తీసిన తర్వాత కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి ఈ కలర్ ఉన్నప్పుడే బూరెలు అనేవి మనం తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ని మొత్తము వంపేసుకొని తీసేసుకోండి. ఆయిల్ ఏమి ఉండదు, కాకపోతే ఒక సైడ్కి కొంచెం సేపు ఉంచి తీసేసేయండి. తర్వాత చూడండి, ఇంకొక బూరెను వేసి చూపిస్తున్నాను. అదేవిధంగా గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ విధంగా చిల్లిలాగా పెట్టుకొని మనము ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నూనెలోకి వేసిన ఒక్క నిమిషానికే పైకి పొంగుతూ రావాలి. ఈ విధంగా పూరీలాగా పైకి పొంగుతూ రావాలి.
ఇలా పొంగుతూ పైకి వచ్చిన తర్వాత ఇంకొక వైపు తిప్పండి. ఇంకొక వైపు తిప్పి ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచి తీసేస్తే సరిపోతుంది. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని వీటిని వేయించండి, లోపల వరకు చక్కగా వేగుతాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే పైకి కలర్ చేంజ్ అయ్యి లోపల ఉడకవు. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా పాతకాలం నాటి హెల్తీ recipe సజ్జ బూరెలు రెడీ. చూసారు కదా, సజ్జ బూరెలతో పాటు sajjavadalu కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు ఒకటి తుంచి చూపిస్తాను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరే చూడండి. చూసారు కదా ఎంత బాగొచ్చాయో, మీరు కూడా ట్రై చేయండి. సో నేను చెప్పిన టిప్స్తో కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ recipe కాబట్టి ఎదిగొచ్చే పిల్లల నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ తినొచ్చు. సో ఈ healthy and tasty sweet recipe మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో ట్రెడిషనల్ స్నాక్ రెసిపీని చూపిపోతున్నానండి. ఇవాళ మనం కారం సజ్జ వడల్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇవి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే ఒక 5 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను సజ్జపిండి తీసుకుంటున్నానండి. సజ్జపిండి క్వాంటిటీ అనేది ఏం లేదు, ఇంట్లో మనకి ఎంత అవసరమో అంత పిండితో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పిండి ఇన్స్టెంట్గా అయినా తీసుకోవచ్చు, లేదా సజ్జలని శుభ్రం చేసి ఆరబోసి దాన్ని మిల్లుకు పట్టించైనా ఈ సజ్జపిండిని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిల్లుకు పట్టించిన సజ్జపిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ సజ్జపిండిలోకి మనము రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను స్పైసీనెస్కి తగ్గట్టుగా కొంచెం ఎండు కారంని వేస్తున్నాను. ఎండు కారం వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం చిటికెడు పసుపును వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకును తీసుకుంటున్నాను. ఇంకా మీరు ఇందులోకి పచ్చిశనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టి పచ్చిశనగపప్పు అయినా పెసరపప్పు అయినా తీసేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీరను కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా జీలకర్ర, నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు. పచ్చిమిర్చిని మీరు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి అల్లంని కూడా రెండింటిని మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఇలా వేసేస్తున్నాను డైరెక్ట్గా.
తర్వాత కరివేపాకుని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. తుంచుకోకుండా వేసుకున్నాం అనుకోండి ఆకులు ఆకులుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తుంచుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక్కసారి ఈ ఉల్లిపాయలు పిండి మొత్తం కలిసే విధంగా ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దీన్ని మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళను పోస్తే జారుగా అవుతుంది కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ పొరపాటున కనుక మీకు పిండి అనేది లూజ్ అయినట్లయితే మీరు కొంచెం బియ్య పిండిని వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనం డఫ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. దీనిపైన మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకునే దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా కాగిన తర్వాత ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని దీన్ని వడల్లాగా ఒత్తుకోవాలి. దానికోసం ఏదైనా ఆయిల్ కవర్ అయినా లేదా పాలిథిన్ కవర్ అయినా లేదా బటర్ పేపర్ అయినా లేదా అరిటాకు పైనైనా ఈ విధంగా పల్చగా వడల్లాగా ఒత్తుకోవాలి. మీరు ఎంత పల్చగా చేశారనుకోండి అంత క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మందంగా కనుక ఒత్తుకున్నట్లయితే వడల్లాగా వస్తాయన్నమాట. నేనైతే అన్ని క్రిస్పీగా ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఈ విధంగా పల్చగా ఒత్తుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. వేసుకొని రెండు వైపులు బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి క్రిస్పీగా అయ్యాయో లేదో చెక్ చేసుకునే దానికోసం ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు మనము వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి. ఇంతకంటే కూడా క్రిస్పీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా తుంచి చూపిస్తాను. ఈ విధంగా క్రిస్పీగా ఉండాలన్నమాట. మీరు ఆయిల్లో వీటిల్ని వేసి బాగా క్రిస్పీగా వేయించేసుకోండి, అంతవరకు ఉంచండి. కాస్త మరీ హై ఫ్లేమ్ పెట్టకుండా medium flame to low flame adjust చేసుకుంటూ వీటిల్ని క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా వేయించేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని మొత్తం ఈ విధంగా వంపేసుకొని వీటిల్ని మనము తీసేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసి చూడండి, స్నాక్స్గా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇవి ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ sajjavadalu మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇందులో ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఒక 5 డేస్ అయితే నిల్వ ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.